ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్తో లింక్ అయి ఉన్న ఇంకెన్ని క్యాష్ డెన్లు బయటపడతాయో ఇప్పుడు ఇదే ఆంధ్రప్రదేశ్ రాజకీయ అధికార వర్గాల్లో హాట్ టాపిక్గా మారిన అంశం. కొద్ది రోజుల క్రితమే సిట్ అధికారులు హైదరాబాద్ సమీపంలోని శంషాబాద్లో ఉన్న ఒక ఫామ్ హౌస్లో పదకొండు కోట్ల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్న విషయం తెలిసిందే. తాజాగా ఇదే స్కామ్లో ఏ థర్టీ ఫోర్గా ఉన్న సిహెచ్ వెంకటేష్ నాయుడుకు సంబంధించిన ఒక వీడియో బయటకు వచ్చింది. లిక్కర్ స్కామ్ నిందితులకు సంబంధించిన పాత మొబైల్ ఫోన్లలో డేటాను రిట్రైవ్ చేయగా దీనికి సంబంధించి పలు కీలక విషయాలు ఇప్పుడు బయటకు వస్తుండటం వైసీపీ నేతలను కలవరానికి గురి చేస్తుందనే చర్చ సాగుతుంది. దీంతో రాబోయే రోజుల్లో ఈ స్కామ్కి సంబంధించి ఇంకెన్ని రహస్యాలు బయట పడతాయో అన్న భయం ఆ పార్టీ నాయకుల్లో వ్యక్తమవుతుంది. హెచ్ వెంకటేష్ నాయుడు ఒక ప్రాంతంలో పెద్ద ఎత్తున పేర్చి ఉన్న ఐదు వందల నోట్ల కట్టల ప్రాంతంలో సంచరిస్తూ లెక్కలు వేస్తూ ఒక వీడియోలో కనిపిస్తాడు. ఆ మొత్తం ఖచ్చితంగా కోట్ల రూపాయలు ఉంటుందనే విషయం దాన్ని చూసిన వాళ్ళు ఎవరైనా ఇట్టే చెప్పేయవచ్చు కూడా. ఈ వెంకటేష్ నాయుడు వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. వెంకటేష్ నాయుడును సీఎంగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పరిచయం చేస్తున్న ఫోటోలు కూడా ఇప్పుడు బయటకు వచ్చాయి. అసలు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ తోటి తనకు ఎలాంటి సంబంధం లేదని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పదే పదే చెప్తున్నా కూడా ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన నగదు బదిలీ వ్యవహారంలో ఆయన ఆయన సన్నిహితులే అత్యంత కీలక పాత్ర పోషించినట్లు సిట్ అధికారులు చెప్తున్నారు. తాజాగా దీనికి సంబంధించిన పలు ఆధారాలను కూడా వాళ్ళు సేకరించారు. కొత్తగా బయటకు వచ్చిన ఈ వీడియో కూడా అదే విషయాన్ని ధృవపరుస్తుంది. ఇక్కడ మరో విచిత్రం ఏమిటంటే లిక్కర్ స్కామ్లో ఏ థర్టీ ఫోర్గా ఉన్న వెంకటేష్ నాయుడు స్పెషల్ ఫ్లైట్స్లో తిరిగారు. అంతేకాదు, ఆయన స్పెషల్ ఫ్లైట్ దిగిన తర్వాత ఎయిర్పోర్ట్లో ఏకంగా కేవలం అధికారులు మాత్రమే ఉపయోగించే రెడ్ లైట్ ఉన్న కారులో దర్జాగా ఎక్కుతూ ఉన్న వీడియో కూడా బయటకు వచ్చింది. ఇదంతా కూడా ప్రభుత్వ పెద్దల అండదండలు లేకుండా ఏమాత్రం సాగదనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఇదే వెంకటేష్ నాయుడు హిందూ పేపర్లో ఒక ఫుల్ పేజీ యాడ్ ఇచ్చారు. ఇక్కడ మరో కీలక విషయం కూడా ప్రస్తావించుకోవాలి. తెలంగాణలో బీఆర్ఎస్ సర్కార్, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ సర్కార్ ఉన్న సమయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చెందిన కంపెనీలో అటు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్, అప్పటి మంత్రి కేటీఆర్ల పుట్టినరోజు సందర్భంగా కూడా తెలంగాణ ఎడిషన్లో ఫుల్ పేజీల ప్రకటనలు ఇవ్వడం అప్పట్లోనే పెద్ద చర్చనీయాంశంగా మారింది. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల అవినీతికి సంబంధించిన ఈ లిక్కర్ స్కామ్లో సిట్ ఫైనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేసిన నాటికి ఇంకెన్ని సంచలన విషయాలు బయటకు వస్తాయో వేచి చూడాల్సిందే. అయితే వైసీపీ నేతలు మాత్రం ఫామ్ హౌస్లో దొరికిన పదకొండు కోట్లు, తాజాగా బయటకు వచ్చిన వెంకటేష్ నాయుడు వీడియోలను తోసిపుచ్చుతూ ఇదంతా కూడా కూటమి ప్రభుత్వ కుట్రగా ఆరోపణలు చేస్తున్నారు. అయితే రాబోయే రోజుల్లో సిట్ ఎన్ని పక్కా ఆధారాలతో ఈ కేసును బిల్లు చేస్తుందో వేచి చూడాల్సిందే. ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఎక్కడ లెక్క తేడా జరిగినా కూడా అది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని దారుణంగా డ్యామేజ్ చేస్తుందంటంలో ఏమాత్రం సందేహం లేదు. Please subscribe T G T V.